హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో చేపల కూర వండుతున్నాం ఇవాళ మేము పొద్దున్నే. చేప కడుగుతుంది మా అమ్మాయి. చేపలు కడుగుతుంటే కోళ్ళు చూడు, కోళ్ళు వీళ్ళయ్య. ఈ సోన్గాడు కూడా వీళ్ళదే, పెద్ద సోన్గాడు. కోళ్ళన్నీ వీళ్ళయ్యే, చాలా ఉన్నాయి కోళ్ళు. చూసారా ఫ్రెండ్స్ వాతావరణం ఎట్లుందో? వర్షం పడుతుంది ఇక్కడ. మీ దగ్గర వాతావరణం ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జొన్న రొట్టె చేపల కూర ఈరోజు మాది పొద్దున్నే. జొన్న రొట్టె చేసాము ఇందాకనే. ఇగో ఇప్పుడు చేపలు కడుగుతుంది అమ్మాయి. ఆ కోళ్ళు చూడు, మా అమ్మాయి పెంచుతుంది కోళ్ళు. కొత్తగా ఇల్లు కట్టారు కదా, ఇగో అక్కడ దాకా చూడండి మొరం పోపించుకున్నారు రోడ్డు వరకు. ఇక్కడ నుంచి అక్కడి వరకు రోడ్డు పోయించుకున్నారు. రోడ్డు కాదు, మట్టి మొరం పోపించారు ఫ్రెండ్స్. అగో అక్కడి వరకు ఇక బండలు వేయాలి కొంచెం దూరం వరకు అయినా. ఇక ఇట్లుంటుంది లొకేషన్. ఇగో అమ్మమ్మ, ఇగో ఇది ఇది ఇల్లు. ఇగో లోపలికి కొత్తగా కట్టించారు కదా అమ్మాయి వాళ్ళ ఇల్లు. ఓకేనా ఫ్రెండ్స్, అందరికి బాయ్. లొకేషన్ చూడండి ఎలా ఉందో. వాళ్ళ పొలం పక్కకే ఇల్లు కట్టుకున్నారు, చిలక తోట పక్కకే. బాయ్ మరి.